సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సిబ్బంది పరీక్షలు చేయించుకోవడానికి వచ్చినటువంటి రోగుల మధ్య వాగ్వాదం. సెల్ ఫోన్ ఉంటేనే వైద్యం అంటున్న వైద్య సిబ్బంది. ఆగ్రహించిన రోగులు వైద్య సిబ్బంది నిలదీసిన సామర్లకోట వైసీపీ సీనియర్ కౌన్సిలర్ నేతల హరి. సెల్ ఫోన్ లేకపోతే వైద్యం చేయరా అంటూ వైద్య సిబ్బందిని ఎలా తీసినా నేతల హరి. సామర్లకోట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు పేదవారికి అంటి అంటనట్టుగా ఉంటున్నాయి. ఆధార్ కార్డుకు సెల్ ఫోన్ లింక్ ఉంటేనే వైద్యం చేస్తానంటున్నారు. దీంతో సెల్ ఫోన్ లేనటువంటి పేదవారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అసలు వర్షాకాలంలో వైరల్ ఫీవర్, ప్రాణాంతకర వ్యాధులు వ్యాప్తి చెందుతూ ఉంటే నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్టుగా ప్రభుత్వ వైద్య సిబ్బంది వ్యవహరిస్తోంది. చాలా మంది పేదవారు సెల్ ఫోన్ లేకపోవడంతో వైద్యం అందక తిరిగి వెళ్తున్నటువంటి వైనం కనిపిస్తోంది. ఓటీపీతో వైద్యం చేస్తున్నటువంటి సిబ్బందికి వైద్యం కొరకు వచ్చినటువంటి రోగులకు మధ్య వాగ్వాదం జరిగింది. వైద్య సిబ్బంది రోగులకు దుర్గ సమాధానం చెప్పడం జరుగుతోంది. ఇది ప్రభుత్వ ఆసుపత్రిన ప్రతి వారికి సెల్ ఫోన్లు ఉంటాయంటూ వైద్యం కొరకు వచ్చిన ముసలివారు, పేదవారు ఆవేదన చెందుతున్నారు. ఈ విషయంపై ప్రభుత్వ అధికారులు, నాయకులు స్పందించాలి. లేదంటే సరైన వైద్యం అందక పేద ప్రజలు మరణించే అవకాశం కూడా ఉందని వైఎస్ఆర్ ప్రభుత్వ నాయకులు అంటున్నారు.
సామర్లకోటపట్నంలో ఉన్న ప్రభుత్వ పేదల ఆసుపత్రిని అందులో మరి ఆన్లైన్ అని చెప్పి రోగుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఫోన్ లేని రోగులు ఉంటారు, వాళ్ళకి వైద్యం చేస్తలేదు. ఫోన్లో ఓటీపీ రాకపోతే, ఆధార్ కార్డులో ఫోన్ లింక్ లేకపోతే వైద్యం ఆపేస్తున్నారు. ఈ విధంగా పట్టణ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వస్తున్నారు రోగులు. వైద్యం లేట్ అయిపోతుంది. దీనివల్ల చాలా ముసలి వాళ్ళు, వృద్ధులు, కుంటి వాళ్ళు, వికలాంగులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల ఈ ప్రాసెస్ని మార్చాలని మేము కలెక్టర్ గారి దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని కూడా కోరుకుంటున్నాం. ఇది మార్చపోతే ప్రజల పక్షాన, రోగుల పక్షాన మేము మరి చర్యలు తీసుకుని పోరాటానికి సిద్ధంగా ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున.
నమస్తే అండి, నా పేరు రాజు. మా బాబుకి ఫీవర్గా ఉందని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. అయితే గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ రాసిన తర్వాత వెంటనే డాక్టర్ గారి దగ్గరికి పంపడం మానేసి రిజిస్ట్రేషన్ పేరుతో మళ్ళీ ఒక గంటసేపు వెయిటింగ్లో పెడుతున్నారు జరుగుతుందండి. ఈ రూల్ని గవర్నమెంట్ మార్చవలసిందిగా కోరుకుంటున్నామండి. దీనివల్ల హాస్పిటల్లో చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అనేసి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకంటే ఈ నాకు జరిగిన ఈ ప్రాబ్లం నేనైతే ఏదోలా చూసి సమర్థించుకుంటాను. ఇంకా చాలామంది నాకన్నా నిరుద్యోగులు ఉన్నారండి. ఇక్కడ చాలామంది పేద ప్రజలు ఉన్నారు. వాళ్ళందరికీ సకాలంలో వైద్యం అందకపోతే చాలామంది ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంటుంది. కానీ ఈ చర్యలు ఇలా జరగకుండా ఉండాలంటే గవర్నమెంట్ వెంటనే ట్రీట్మెంట్ చేసి విధానం తీసుకురావాలని కోరుకుంటున్నామండి. స్టాఫ్ కూడా ఇది మేము గట్టిగా అడిగేటప్పటికీ వాళ్ళ సమాధానం కూడా బాగుంటలేదండి. వీలు కుదిరితే స్టాఫ్ని కూడా కొంచెం మీరు మార్చవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇది సామర్లకోట గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతున్న వైనం అండి.